ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కు సర్వం సిద్ధమైంది. ఇవాళ ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభం కానుంది. ముందుగా బ్యాలెట్ పేపర్లను లెక్కించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ట్రెండ్స్, పది గంటల నుంచి ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఈ నెల ఐదున జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో అరవై పాయింట్ నాలుగు రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఢిల్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండగా మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరు. ఈ ఎన్నికల్లో బీజేపీదే పై చేయి అని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్పినప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉందని తెలిపాయి. కాంగ్రెస్ అతి తక్కువ స్థానాల్లో ఆధిక్యం చూపే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఈసారి పోలింగ్ శాతం పెరగడంతో ఆయా పార్టీలు అంచనాలను బేరీజు వేసుకుంటున్నాయి. పెరిగిన ఓట్ల శాతం అనుకూలంగా ఉంటుందా లేక ప్రతికూలంగా మారుతుందా, ఎగ్జిట్ పోల్స్ చెప్పిన ఫలితాలు నిజమవుతాయా అని పార్టీలు అంచనా వేసుకుంటున్నాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య నెక్ టు నెక్ ఫైట్ జరగనుంది. ఈ క్రమంలో హంగు కూడా ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈసారి కౌన్ బనేగా ఢిల్లీ సీఎం అనేది ఆసక్తికరంగా మారింది. మళ్లీ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందా లేక బీజేపీ జెండా ఎగురవేస్తుందా? ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభావం ఎంత? ఎగ్జిట్ పోల్స్ ఓటర్ పల్స్ పట్టే రిపోర్ట్స్ ఇచ్చాయా? బీజేపీ ఇరవై ఏడేళ్ల తరువాత దేశ రాజధాని ఢిల్లీలో మళ్లీ అధికార పగ్గాలు చేపడుతుందన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమవుతాయా? ఏ పార్టీ అధికారంలోకి రానుంది? ఇలా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
కావలను మీడియా రంగంలో సంచలనం సృష్టిస్తున్న ముప్పై మూడు ఆర్టీడీ న్యూస్ ఛానల్కు తెలుగు రాష్ట్రాల్లో బ్యూరో స్టాఫ్ రిపోర్టర్లు, డివిజన్ రిపోర్టర్లు, మండలాల రిపోర్టర్లు, స్ట్రింగర్లు, యాడ్ మేనేజర్లు కావలను. ఆసక్తి కలవారు సంప్రదించండి. Nine four nine three zero seven five double one five.